హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఎమ్మీ ఎమ్మీగా మన రోడ్ సైడ్ దొరికే చిట్టి బజ్జీలు తయారు చేస్తున్నాను. చాలా బాగుంటాయి. ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉన్నది, దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం నేను మైదా పిండి వేసి కలుపుకుంటున్నాను. ఉత్తి మైదా పిండి పెరుగుతో కూడా వేసుకోవచ్చు, అయితే ఇడ్లీ పిండితో కూడా వేసుకోవచ్చు అనేసి నేను ఇలా వేస్తున్నాను. చాలా బాగుంటాయి, బయట బండి మీద దొరికే బజ్జీల్లాగే ఉంటాయి. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఈ విధంగానే మొత్తం అంతా కలుపుకున్నాను కదా, అది కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె పెట్టుకొని కాగిందో లేదో చూసుకుంటున్నాను. కాగింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీంట్లో మొత్తం చిట్టి బజ్జీలన్నీ కూడా చిన్న చిన్నగా అన్నీ వేసుకుంటాను. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నా కామెంట్లో తెలియచేయండి. నా ఛానల్ అంతా మీరు అందరూ ఎంతో ఆదరిస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. మీ సపోర్ట్ నాకు కావాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా చిన్న చిన్నగా వేసుకోవాలి. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి నాకు చెప్పండి. దీంట్లోకి నేను వైట్ చట్నీ చేస్తున్నాను, అదే పుట్నాల పప్పు అంటారు కదా, అది చేస్తాను. దీంట్లో ఉల్లిపాయలు కూడా వేసుకు తినచ్చు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఈ విధంగానే గోల్డ్ కలర్ వచ్చేదాకా మొత్తం అన్నీ కూడా మనం చుట్టువైపులు కూడా బాగా ఎగేలాగా కలుపుకోవాలి. అలా అయితే అంతా కూడా మంచి కలర్ వస్తాయి. ఈ కలర్ చూస్తేనే గోల్డ్ కలర్ వచ్చిన వెంటనే తీసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లోనూ. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఇడ్లీ పిండి ఎలాగ ఉంటుంది కదా, అందుకని కొంచెం మైదా పిండి వేసి ఒకసారి గోధుమ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఒకవేళ మైదా పిండి ఇష్టం లేకపోతేనే. నేనైతే మైదా పిండి వేసుకున్నాను, మైదా పిండి ఉందని. చాలా బాగుంటాయి. ఈ విధంగానే చూసారా, నేను మొత్తం నూనె కూడా ఎక్కువగా పీల్చదు. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని చాలా బాగుంటాయి. మళ్ళీ కొంచెం పిండి ఉంది కదా, అందుకే ఆ పిండి కూడా నేను వేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకో మొత్తం అన్నీ కూడా ఇలా వేసుకున్నాను కదా, అన్నీ ఒక సైజులోనే వేసుకుంటేనే బాగుంటాయి. నేను పుట్నాల పప్పు, అదే గులసెనపప్పు అంటారు కదా, దాంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు కొంచెం వేపుకొని, అండ్ ఇంక ఎలా ఆయిల్ వేడిగా ఉంది కదా అనేసి పేలకుంటూ ఉంటాయని అలా గరిటె అడ్డు పెట్టాను. ఈ విధంగానే కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది, అంటే పచ్చిమిరపకాయలు పచ్చివాసన రాకుండా ఉండడం కోసం అనేసి ఈ విధంగా వేపుకొని నేను తీసి పక్కన పెట్టుకుంటాను. మీకు చూపిస్తాను. ఈ విధంగానే మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. బయట అయితే వాళ్ళైతే ఇలాగే చేస్తారు, అందుకు అలా వాళ్ళు ఎలా అయితే చేస్తున్నారో అలాగే చేద్దామనేసి. ఇంకా ఈ విధంగానే గులసెనపప్పు, పుట్నాల పప్పు అంటారు కదా, తీసుకున్నాను కదా. ఈ వేపిన శనగపప్పులో కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయలు, ఇందా మీరు చూపించిన పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ ఆడుకుంటాను.
ఇంకా కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, ఈ విధంగానే కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ ఆడుకుంటాను. దీంట్లోకి కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, ఒక కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని తాలింపు వేసుకుంటాను. తాలింపు వేసుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మా పిల్లలకి అలా ఇష్టమని వేసుకున్నాను. తాలింపు వేసుకోకపోయినా పర్వాలేదు. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని, పచ్చి ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, అవి చట్నీలో వేసుకొని కూడా తింటారు. నేనైతే తాలింపు వేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఈ విధంగానే తాలింపు ఇందులో వేసుకుంటే వేగుతుంది కదా, వేగింది ఇందులో వేసుకుంటానని మీకు చూపిస్తాను. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చిట్టి బజ్జీలు రెడీ అవుతున్నాయి కదా, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఈ బజ్జీలు చూస్తేనే. ఇందాక నుంచి అమ్మ పెట్టు అమ్మ పెట్టు అంటున్నారు. అయితే చట్నీ అవ్వలేదని నేను ఇంకా పెట్టలేదు. పక్కన ప్లేట్లో పెట్టాను కదా, మీకు చూపిస్తున్నాను. ఇంకా అయిపోయింది కదా చట్నీ, ఎంతో కలర్ఫుల్గా ఉంది. మీకు చూపించిన విధంగా మీకు చూపిస్తాను చూడండి. బజ్జీలు అన్నీ రెడీ అయినాయి కదా, ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా బయట రోడ్ సైడ్ దొరికే చిట్టి బజ్జీలు రెడీ. మీరు తిని చూసి మీ ఇంట్లో ట్రై చేసుకుని ఎలా ఉన్నాయో కామెంట్ తెలియచేయండి. Thank you friends.